ఈ యొక్క పండుగకు మనతో అందరము స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. మనం ఈ వేడుకను జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నాం.
ఉదేర్యస్య జాతవేదో గర్భస్య మమ దీపేన సాధ్యతే సర్వం ప్రాతర్దీపం నమోస్తుతే.
సన్నిధిం క్రియా శారదే కరుణానిధే.
భోజవదనావదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిः సన్నిధిం కుర్యాత్. అయం మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. మంగళం వీరభద్రాయ భక్తానుగ్రహకారిణే భద్రకాళీ సమేతాయ గుణభద్రా.
కార్యము సిద్ధింపజేసుకొని విజయాలు పొందుటకు కరణాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా పంచాంగాన్ని చక్క
గౌరవనీయులు.
ఉన్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం, మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మా.
మాధవ కేశవ మధుసూదన, మాధవ కేశవ మధుసూదన, నందనందన హరి నారాయణ పరమాత్మ పరమాత్మ పరమానంద.
ఈరోజు మనము అన్నమయ్య జిల్లా ప్రభుత్వం తరపున ఇక్కడ ఉగాది ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులకి, అలాగే ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, విద్యార్థిని విద్యార్థులకి, కవి సమ్మేళనానికి వచ్చినటువంటి కవులకి మరియు ఇక్కడ పురస్కారాలు అందుకుంటున్న పెద్దలకి, అందరికీ, మీడియా వారికి కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Annamayya జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ మదనపల్లి గారికి, డిఆర్ఓ గారికి, బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లోకేష్ గారికి మరియు ఇక్కడ సభలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరఫున, నా తరఫున ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ కూడా బాగుండాలని చెప్పి, జిల్లా మరింత సుఖ సంతోషాలతో సామరస్యంతో మెలగాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
గారికి, ఎస్పీ గారికి, డిఆర్ఓ గారికి అండ్ ఇతర ఉన్నతాధికారులకి, వాళ్ళ కుటుంబాలందరికీ విశ్వశ్రీ నామ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అండ్ వచ్చే సంవత్సరాలు అన్నిట్లో అందరూ హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది రెండు వేల ఇరవై ఐదు పర్వదినంలో అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటి అందజేస్తూ శాలువను, మంచి కాటన్ పంచె, కండువ, పంచాంగ పుస్తకము, ఒక బుట్టలో పండ్లను పెట్టి వారిని గౌరవించుకున్న విశిష్టమైనటువంటి పూజా కార్యక్రమాలకు మెచ్చి ఇచ్చేటటువంటి ఈ కార్యక్రమానంతరం ఉంటుంది. సిద్ధంగా ఉండాలి. ఆహ్వానిస్తున్నాం. శ్రీ లోకనాథ జగన్నాథ శాస్త్రి గారు, తెలుగు ఉపాధ్యాయులు పెద్దమండ్యం, శ్రీ గంగనపల్లి వెంకటరమణ గారు, తెలుగు ఉపాధ్యాయులు నందలూరు, శ్రీ డాక్టర్ మల్లా రామచంద్ర, తెలుగు పాటలు కీర్తనలు వేదికపైకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గారు ఎం జనార్దన్ రెడ్డి గారు, కోటిమీదపల్లి ఓబులవారిపల్లి, ఎం జనార్దన్ రెడ్డి కొత్తవారిపల్లి మదనపల్లి గారు, వీరభద్రస్వామి దేవాలయం వారు విశిష్టమైనటువంటి సన్మానాన్ని మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఆనందాన్ని విద్యార్థులకు మన
కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పంచుకుంటున్న సెక్టోరల్ ఆఫీసర్ జనార్దన్ గారికి దృశ్య.
విద్యార్థులకు మన.